శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 డిసెంబర్ 10వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి అంశాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక చిన్న చిన్న చికాకులు ఎదురైనా వాటిని మీరు అధిగమిస్తారు. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మీరు చక్కగా కాలక్షేపం చేసేందుకు సమయం దొరుకుతుంది. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు చేస్తున్న పనుల ద్వారా గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. ఎప్పటి నుండో మీకు రావలసిన డబ్బులు ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం బలంగా సూచిస్తోంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోతాయి. లాటరీ, షేర్ మార్కెట్, వ్యాపారం ఇలా ఎన్నో విధాలుగా పెట్టుబడి పెట్టిన వాళ్లకు ఆర్థిక లాభం పొందే అవకాశం కనిపిస్తోంది. దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీ మధ్య ఉండే కలహాలు దూరమవుతాయి. రేపటి రోజున మీ భాగస్వామితో మీరు దురుసుగా మాత్రం ప్రవర్తించవద్దు. అలా చేయడం ద్వారా మీ మధ్య దూరం పెరుగుతుందే తప్ప దగ్గర కాదు. ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. సంతోషకరమైన వార్త ఒకటి వింటారు. కుటుంబంలో ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. ఆనందకర వాతావరణం ఏర్పడుతుంది. కెరియర్లో నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. ఆర్థిక పరంగా మీకు మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. వ్యాపారంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. విదేశంలో ఉద్యోగం పొందే ప్రయత్నం చేసేవారికి మీ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. విద్యార్థులకి విద్యకు సంబంధించిన పనులు కూడా పూర్తి అవుతాయి. వ్యాపారులకు పనులు కూడా సులువుగా పూర్తి చేసుకోగలుగుతారు. ఒత్తిడి తగ్గుతుంది. అధిక లాభాలు పొందుతారు. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. నూతన మిత్రుల పరిచయం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ కాంట్రాక్టు వ్యాపారులకు, ఆయిల్ ఎక్స్పోర్ట్స్ ఇంకా ఇంపోర్ట్స్, టెక్స్టైల్స్, పౌల్ట్రీ ఇలా చాలా రంగాల వాళ్ళకి అద్భుతంగా ఉండబోతోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.